వడ్లు కొనకపోతే ఓట్లేయం. నిజంగా ఇన్నొద్దులు మనం చూసినాం చూడుండ్రి, పరిస్థితులు మారినాయి. ఏం చూసినాం ఇన్నొద్దులు? అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏం చూసినాము? మాకింకా పైసలు అందలేదు, మేము ఓట్లయ్యాము. పోయిన అసెంబ్లీ ఎన్నికలప్పుడు ద్రవ్యం ఎవరైతే పంచుతా ఉన్నారో కొన్ని పార్టీలు వచ్చి పంచినాయి, ఇంకా కొన్ని పార్టీలు రాలేవు, పంచలేవు. ఆ పార్టీ పైసలు ఇచ్చేదాకా మేము ఓట్లయ్యాము అని చెప్పేసి వాళ్ళు దాదాపు సోషల్ మీడియా వేదికగానే మాట్లాడిన సందర్భాలు, ఆ వీడియోలు వైరల్ అయిన సందర్భాలు మనం చూసినాం. ఇలా పరిస్థితులు తారుమారు అయినాయి. వడ్లు కొంటలేరు, వడ్లు కొనకపోతే ఓట్లేయమని అన్నదాతలు రోడ్డెక్కాల్సిన పరిస్థితి తీసుకొచ్చిండ్రు. ఈ పాపం ఎవలిది? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మేము ఆ పార్టీకి ఓట్లేసేటోళ్ళం, ఆ పార్టీ ఇంకా పైసలు ఇయ్యలేదు, మేమంతా ఆ పార్టీ అభిమానులమే. పొద్దున్న దాముల దాకా వెయిట్ చూసినాము, వెయిట్ చేసినాము, ఇంకా పైసలు అందలేదు. ఆఖరికి ఆ పార్టీ కాకుండా వేరే పార్టీ వచ్చి పైసలు ఇచ్చింది. ఆ 1000 ఓట్లు కొంటపోయి ఆ పార్టీకి వేసినాం, పైసలు ఇచ్చిన పార్టీకి వేసినాం అని చెప్పేసి రోడ్డు మీద కూర్చొని మాట్లాడిన సందర్భాలు చూసినాం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా. ఇవాళ మనం చూస్తున్నాం వడ్లు కొనకపోతే ఓట్లేయము, ఓట్లు వేసేది లేదని అన్నదాతలు ధర్నాకు దిగిండ్రు. అంబాజీపేట కొనుగోలు కేంద్రంలో 10 రోజులుగా నిలిచిన కాంట వానలతో రైతుల ఆందోళన అయినా తూకమేయని అధికారులు వడ్లు వెంటనే కొనాలంటూ మెదక్ చేగుంట హైవేపై రాస్తారోకో, సర్కారు దిగి రాకుంటే ఓటింగ్ లో పాల్గొనబోమంటూ రైతులు హెచ్చరిక అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. కొద్ది వారాలుగా రాష్ట్రంలో రైతు రోడ్డెక్కని రోజు లేదు, ఆందోళనకు దిగని దినం లేదు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించామంటూ ప్రభుత్వం లెక్కలు చెప్తున్నప్పటికీ కాంటా జరగదు, మద్దతు దొరకదు. దళారి చెప్పింది ధర, కొన్నది ధాన్యం. వడ్లు కుప్ప పోసుకొని కూర్చున్న రైతు సాయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. గాలివానో రాళ్లవానో వస్తే ధాన్యం దడవకుండా దన్లాడుతూనే ఉన్నాడు. రాష్ట్రమంతా కొనుగోలు సాఫీగా సాగుతున్నాయని మంత్రులు చెప్తుంటే మరి రోడ్డెక్కున్న రైతులంతా ఎవరు? పంట కొంటారేమోనన్న తండ్లాటలో కోల్పోతున్న ప్రాణాలు ఎవరివి? వడ్ల కుప్ప వద్దే కుప్పకూలిన వాళ్ళ జాబితాలో ఇద్దరు, మరో ఇద్దరు చేరిండ్రు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, పాపము శాపము వాళ్ళు వచ్చిండ్రు అధికారంలోకి. ఇలా మీరు ఓట్లేక కూర్చుంటే న్యాయం జరగాల్సిన వాళ్ళకు న్యాయం జరగదు కదా. రైతులంతా ఆలోచన చెయ్యాలి, మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇప్పుడు కొనకుండా ఈ టైం కాలయాపన చేస్తున్న సర్కారు మెడలు వంచేటందుకన్నా ఇవాళ మీరు ఓటేసుకొని ఆ ప్రతిపక్షం ఏదైతే ఉన్నదో ప్రతిపక్షానికి దీటుగా, అది అధికార పక్షానికి దీటుగా మీరు ప్రతిపక్షాన్ని లేవనెత్తుకోవాలి. మీ వైపు మీ తరపున ప్రశ్నించే గొంతుకలను లేవనెత్తాలి. మీ తరపున కొట్లాడే గొంతులను, మీ తరపున కొట్లాడే నాయకులు ఎవరో మీరు ఎంచుకొని ఇవాళ మీరు ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఈ సర్కారు మెడలు, ఈ అధికారుల మెడలు వంచి నిరూపించి చూపెట్టాలి.
అవునా కాదా? ఆలోచన చేయాలి మీరు. ఇట్లా మీరు రోడ్డు మీద కూర్చున్నంత మాత్రాన మీ వడ్లచ్చి కొంటారా వాళ్ళు? ఒకవేళ వారం రోజులుగా 10 రోజులుగా నిలిచిన కాంటాలని మీరే ధర్నాలు చేస్తారు కదా, వాళ్ళు కొనేటోళ్ళు అయితే మీరు ఎక్కిన మొదటి రోజు తెల్లారే కొనేటోళ్ళు కదా, తెల్లారే కాంట మొదలు పెట్టేటోళ్ళు కదా. మరి ఎందుకు ఈ రైతుల ప్రాణాలతో చెలగాటమాడుతాండ్రు ఈ సర్కారోళ్ళు తెలుస్తలేదు. రైతులంటే ఇంత చిన్న చూపు ఎందుకు, ఇంత చులకన ఎందుకు తెలుస్తలేదు అని చెప్పేసి అందరూ మండిపడ్డా కూడా ఈ అసమర్థ సర్కారుకైతే బుద్ధి వస్తలేదు, సోయ వస్తలేదు అని చెప్పేసి మనకు తెలుస్తా ఉన్నది.